నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చొప్పదండి మండలం కోనేరుపల్లె గ్రామంలో నూతనంగా రూపొందించిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ చెన్నె మాధవుని పవనసుతరాజు ఆధ్వర్యంలో చేపట్టిన పూజా కార్యక్రమాలు ప్రముఖ వేద పండితులు జగన్నాథ విష్ణువర్ధన ఆచార్యుల సమక్షంలో జరుగుతున్నాయి. 5 రోజుల పాటు జరగబోయే ప్రతిష్టాపన మహోత్సవాల్లో భాగంగా మొదటి రోజున విశ్వక్షేణ ఆరాధన, వాసుదేవ పుణ్యహవాచనం, అంకురారోపణ, అగ్ని ప్రతిష్ఠ లాంటి పూజలు కొనసాగాయి. ఈ సందర్భంగా భక్తులు కంకణ ధారణ, కలస పూజ, హోమం కార్యక్రమం చేపట్టారు. కోనేరుపల్లి గ్రామంలో వందల సంవత్సరాల క్రితం చెన్నెమాధవుని వంశస్థులచే వేణుగోపాలస్వామి ఆలయాన్ని ఆనాడు ప్రతిష్ఠించారని వేద పండితులు జగన్నాథ విష్ణువర్ధనాచార్యులు అన్నారు. ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసుకునే అవకాశం లభించడం సంతోషకరమని తెలియజేశారు. 300 సంవత్సరాల క్రితం ఆలయమని ఆలయ కమిటీ చైర్మన్ చెన్నమాధవుని పవనసుతరాజు అన్నారు.
కొన్ని వందల సంవత్సరాల యొక్క చరిత్ర ఈ యొక్క ఆలయానికి ఉంది. కాబట్టి ఇంత అద్భుతంగా మనకు అగ్నిమదనం చాలా త్వరితగతిన అగ్నిమదనం పడింది. మరి ఆ భగవత్ యోగ్యత ద్వారా ఈ యొక్క యజ్ఞం కూడా అంతే ఉన్నతంగా సాగాలి అని స్వామి ప్రతిష్ఠితుడై కొంగు బంగారం చేసే ఫలాలను మనందరికీ ప్రసాదింపజేయాలని సంకల్పం చేసుకుని ఈ అగ్నిమదనం చేసినటువంటి ప్రక్రియను ముందుగా మనం ఆ వృత్తాకార హోమగుండంలో, పౌండరీకం అనేటువంటి హోమగుండంలో దాన్ని ధరింపజేస్తాం. ముందుగా ఇక్కడ కర్తలు దీన్ని ఆలయ ప్రదక్షిణ పూర్వకంగా అక్కడికి తీసుకొస్తారు. ముందుగా మనం ద్వారా తోరణ పూజ అనే కార్యక్రమాన్ని మనం చేసుకోబోతున్నాం. అక్కడ ఈ ద్వారా తోరణ పూజ చేసుకొని అగ్నిమదనం చేసిన తర్వాత మరి ఇప్పుడు ఈ యొక్క ఉదయపూట కార్యక్రమాన్ని ముగించుతున్నాం, ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయితే ఈ అగ్నిమదనానంతరం చిన్న హోమం చేసుకొని పూర్ణాహుతి ఇచ్చుకున్న తర్వాత ఇంకా మరి మీరు భోజనాలకు వెళ్ళి వచ్చిన తర్వాత మనం అందరం కలిసి ఆలయ ప్రదక్షిణ చేద్దాం. నిల్చోండి అందరూ కూడా, అందరూ నిల్చోండి.
సూర్యాయైనం నమః, ప్రజాపతేనం నమః, హనుమతే దేవ సవిత ప్రాసావి.
స్వాహ అన్నప్పుడు ఈ వేలును ఉపయోగించి చూడు వేలు కానీ చిటికెన వేలు కానీ తాకుండా వేయండి. అగ్నే జ్వలితమయామయో బ్రహ్మణానాం దేవత అగ్నయే స్వాహ.
అగ్నయేదం నమః.
శివనో దేవతనీ భీమః సోతి దేవత అగ్నయ స్వాహ.
అగ్నయేదం నమః.
దేవామగుం జుష్టే ధ్యానావావర్తనోపే అగ్నయ స్వాహ.
అగ్నయేదం నమః.
తస్మాదఖిల హేతో వా భవనాదితం వేదతి అగ్నయ స్వాహ.
అగ్నయేదం నమః.
దేవే అగ్నో వావహరో బ్రహ్మణాయ ఉపరిణోద్యం వా ప్రతిష్ఠితాద్ అగ్నయ స్వాహ.
అగ్నయేదం నమః.
దేవాంగో జుషమానం వై భద్రే త్వామపీయతే అగ్నయ స్వాహ.
అగ్నయేదం నమః.
తేషామభీనో బ్రహ్మణా. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భగవద్భాగవత బంధువులారా, మన కోనేరుపల్లి గ్రామంలో అత్యంత పురాతనమైన మరి 500-600 సంవత్సరాలకు పూర్వమే అద్భుతంగా నిర్మించినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి యొక్క సుందర ఆలయాన్ని మనం పునర్నిర్మించుకోవటం జరిగింది. ఎందరో మంది దాతలు భక్తుల యొక్క సహాయ సహకారాదుల చేత అద్భుతమైన ఆలయంగా మళ్ళీ ఇది తిరిగి రూపుదిద్దుకుంది. ఇంత చిన్న గ్రామంలోనూ ఎన్నో వందల సంవత్సరాల నుంచి అద్భుతమైనటువంటి సంస్కార గతుల చేత ఇక్కడ కైంకర్యాలు నడుస్తున్నాయి. పాంచరాత్ర ఆగమ విధుల చేత భగవాన్ శ్రీ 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 పూర్వాచార్యులైన అజగీయ మానవాళ మహాముని దివ్య సాంప్రదాయ పరంపరలో మరి ఈ కైంకర్యాలన్నీ కొనసాగుతున్నాయి. కాబట్టి మరి ఆ కైంకర్యాల్లో మరి తిరిగి మళ్ళీ మనం ఆలయాన్ని పునఃప్రతిష్ఠించుకునేటువంటి అద్భుతమైన అవకాశం మనకు లభించింది. 5 రోజుల పాటు ఇక్కడ కార్యక్రమాలు అనేటువంటివి నడుస్తున్నాయి. ఇవాళ విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవాచనము, అలాగే అంకురారోపణము, అగ్ని మథనము, అగ్ని ప్రతిష్ఠ అనే కార్యక్రమాలను మనం ఇవాళ ఇప్పటి వరకు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే ద్వారాతోరణ పూజను ఆచరణ చేసుకొని ఇవాళ కార్యక్రమాన్ని మనం ఆరంభించుకున్నాం. కాబట్టి 5 రోజులు అంగరంగ వైభవంగా స్వామి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించుకునేటువంటి సదవకాశాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు. కాబట్టి మనమందరం కూడా ఈ చక్కటి ఆరాధనలో పాల్గొని భగవంతుని యొక్క అనేక కళ్యాణ గుణములకు పాత్రం అవుదాం. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మాది చొప్పదండి మండలంలోని కోనేరుపల్లి గ్రామం. మా గ్రామంలో మా పూర్వీకులచే నిర్మించబడినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం దాదాపు 300 సంవత్సరాలుగా నిర్మించబడినటువంటి ఈ ఆలయంలో గత కొన్ని 2-3 దశాబ్దాలుగా ఎలాంటి పూజలు పునస్కారాలు లేకుండా కొంచెం శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ టెంపుల్ను మేము ప్రభుత్వం ఆర్థిక సాయంతో కానీ, మా గ్రామస్తులే కానీ, బంధువర్గులే కానీ, ఇతర గ్రామస్తుల వారి సహాయ సహకారాలతో తిరిగి పునర్నిర్మించుకొని ఈ యొక్క కార్యక్రమాలు ఈ 18వ తారీఖు నుంచి 22 వరకు 5 రోజులు మేము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు కానీ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలు కానీ, కళ్యాణ మహోత్సవాలు కానీ మేము మన రుద్దారమ్మ యొక్క కులగురువైనటువంటి శ్రీ విష్ణువర్ధనాచార్యుల ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క స్వామివారి కరుణ కటాక్షాలు పాత్రలుగా కావాలని మరి వారి తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి ఈ కార్యక్రమంలో దిగ్విజయం చేయవలసిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. చెన్నమాదని పవన్ సుతరాజు, టెంపుల్ కమిటీ అధ్యక్షులు, కోనేరుపల్లి.